Hi students, welcome back to Daviri Academy. మనకి Telangana NEET MBBS వాళ్ళు ఎంబీబీఎస్కి సంబంధించిన హైకోర్టు ఉత్తర్వులు ఇవ్వటం జరిగింది. మరి 9th 12th class వరకు ఎవరైతే ఇక్కడ చదువుతారో వాళ్ళే లోకల్స్ అని మరి గవర్నమెంట్ ఇవ్వటం జరిగింది. ఆ జీవో ఇవ్వటం జరిగింది. ఆ జీవోకు వ్యతిరేకంగా మరి కొందరు స్టూడెంట్స్ అయితే మరి ఒక హైకోర్టుకి వెళ్ళటం జరిగింది. మరి దానికి సంబంధించిన మనకి ఈ యొక్క జస్టిఫికేషన్ జడ్జి వరిడిక్ట్ అయితే రావటం జరిగింది. ఈ వరిడిక్ట్ మనకి Telangana NEET స్టూడెంట్స్కి ఫేవర్గా రావటం జరిగింది. తెలంగాణలో ఎవరైతే మరి 12th class ఇక్కడ చదవలేదు, విజయవాడ కానీ వేరే ప్రాంతాల్లో చదివారో వాళ్ళకి ఫేవర్గా రావటం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో శాశ్వత నివాసితులు మరి అదేవిధంగా మరి స్థానిక కోట ప్రవేశాలకు అర్హులే, అందరికీ అర్హులే చూసింది. స్థానికత నిర్ధారణకు ఎలాంటి మార్గదర్శకాలు అయితే లేవు. స్థానిక వాటిని రూపొందించి ప్రభుత్వానికి అవకాశం ఇస్తున్నారు. ప్రభుత్వానికి గైడ్ లైన్స్ అయితే వీళ్ళు ఇవ్వాలి. ప్రభుత్వానికి గైడ్ లైన్స్ ఇవ్వండి, ఎవరెవరు స్థానికులు కాదు అని గైడ్ లైన్స్ ఇచ్చారు. ఆ నిబంధనల ఆధారంగానే విద్యార్థులకి MBBS, బీడిఎస్, అదేవిధంగా MBBS మరి బీడిఎస్ సీట్లు కేటాయింపు, వైద్య కళాశాల ప్రవేశాల స్థానికత వివాదంపై హైకోర్టులో తీర్పు రావడం జరుగుతుంది. మరి ఈ విధంగా అయినా మరి మనకి ఒక వార్తాపత్రిక నుంచి కథనం నిన్న ఈ యొక్క జడ్జిమెంటు ఈ విధంగా ఉంది. తెలంగాణలోని మెడికల్ అండ్ డెంటల్ కళాశాలలో చేపట్టిన ప్రవేశాల్లో ఈ రాష్ట్రంలో శాశ్వత నివాసం ఉంటున్న స్థానికులకు అవకాశం కల్పించాల్సిందేనని హైకోర్టు స్పష్టం చేసింది. మెడికల్ అడ్మిషన్ నిబంధనలు జీవో 33 ద్వారా చేసిన సవరణ 3Aను రద్దు చేస్తే దేశవ్యాప్తంగా ఉన్న వారంతా 85% స్థానిక కోటా కింద ప్రవేశాలు పొందే అవకాశం ఉందని పేర్కొన్నారు. ఇది తెలంగాణ యొక్క neet విద్యార్థులకైతే శుభవార్త అని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరి వీళ్ళు ఈ యొక్క వీళ్ళు <clears throat> తెలంగాణలో శాశ్వత నివాసం. ఈ కారణంగానే ప్రభుత్వం తీసుకొచ్చిన సవరణ జీవో రద్దు చేయడం లేదని తన 71వ పేజీలో తీర్పులో పేర్కొంది. అయితే విద్యార్థుల స్థానికత నిర్ధారించడానికి ఎలాంటి మార్గదర్శకాలు లేవు. వాటిని రూపొందించి అవకాశాన్ని ప్రభుత్వానికి ఇస్తుంది. అంటే మార్గదర్శక గైడ్ లైన్స్ అనమాట. ఈ ప్రభుత్వం ఆయా నిబంధనలు రూపొందించాక వాటి ఆధారంగా విద్యార్థుల స్థానికత కోటాను కాళోజీ నారాయణ యూనివర్సిటీ నిర్ధారించి సీట్లను కేటాయిస్తుందని తెలిపింది. ఆల్ ఇండియా సర్వీస్ ఉద్యోగులు పిల్లలకు మీనాక్షి మాలిక్ కేసులో సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పు ప్రకారం స్థానికత కోటా కింద సీట్లను కేటాయించాల్సి ఉందని దీనికి అడ్వకేట్ జనరల్ సైతం అంగీకరించింది. మెడికల్ అడ్మిషన్ 2015 అనుసరించి 3A నిబంధన చేరుస్తూ రాష్ట్ర ప్రభుత్వం జూలై 9న జారీ చేసిన జీవో నంబర్ను 33 సవాల్ చేస్తూ హైకోర్టు 53 పిటిషన్ దాఖలు అయ్యాయి. వీటిపై సుదీర్ఘ వాదనలు విన్న ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ ఆరాధ్య, జస్టిస్ కె శ్రీనివాసరావుతో కూడిన ధర్మాసనం గురువారం తీర్పు సవరించింది. పిటిషన్ తరపున సీనియర్ న్యాయవాదులు డివి సీతారామమూర్తి, వి మయూర్ రెడ్డి, అదేవిధంగా మరి తదితరులు వాదనలు వినిపిస్తూ స్థానికత నిబంధనపై గత ఏడాది సుప్రీంలో ఇచ్చిన తీర్పుపై వరుసగా 4 ఏళ్లలో చదివి ఉండాలన్న నిబంధన శాశ్వత నివాసులకు అవకాశం లేకుండా చేస్తుంది. మెరుగైన విద్యా సంస్థలు ఇతర కారణాలు ఇతర రాష్ట్రంలో చదివిన విద్యార్థులు ఈ జీవో కారణంగా అవకాశాన్ని కోల్పోతారని ఆందోళన వ్యక్తం చేస్తుంది. అనంతరం అడ్వకేట్ జనరల్ మరి ఏ సుదర్శన్ రెడ్డి వాదనలు వినిపిస్తూ ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థ చట్టం ప్రకారము ఉమ్మడి రాష్ట్ర ఉన్నత విద్యా సంస్థలు తెలంగాణలో ఏపీ విద్యార్థులకు 10 ఏళ్ల పాటు సమాన అవకాశాలు కల్పించాలి. ఇది 2014 ముందుకు ఏర్పడిన సంస్థలకే వర్తిస్తుంది. అందుకు విభజన తర్వాత ఏర్పడిన విద్యా సంస్థలో తెలంగాణ వారికి అవకాశం కల్పిస్తూ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నంబర్ 72ని హైకోర్టు, సుప్రీంకోర్టు సమర్థించాయి. మరోవైపు విభజన జరిగి 10 ఏళ్లు ముగిసిన తర్వాత మెడికల్ అడ్మిషన్ నిబంధనలకు సవరణ చేయాల్సి వచ్చిందని వాదనలు వినిపించారు. మనకి 10 ఇయర్స్ అయితే మరి ఆంధ్ర తెలంగాణ విడిపోయి 10 ఇయర్స్ అయిపోయిన దానికి మళ్ళీ దీన్ని సవరణ చేయాలి. అదేవిధంగా నియమాలు వాటి లక్ష్యాలు చేరుకునేలా ఉండాలి. మా గైడ్ లైన్స్ అనమాట. గైడ్ లైన్స్ ఏ విధంగా వాటి మరి టార్గెట్ అయితే రీచ్ అవ్వాలి. మనకి అందరి పిల్లలకి న్యాయం జరగాలి. ఇరుపక్షాల వాదనలు విన్న ధర్మాసనము తెలంగాణలో శాశ్వత నివాసం ఉన్నవారికి మెడికల్, డెంటల్ కోర్సుల్లో అడ్మిషన్లు కల్పించడమే ప్రభుత్వం తీసుకొచ్చే సవరణను ఉద్దేశంగా తెలుస్తుంది. దీని ప్రకారం అభ్యర్థులు 4 ఏళ్లు వరుసగా తెలంగాణలో చదివి ఉండాలి, శాశ్వత నివాసులై ఉండాలి. అంతేకాకుండా అర్హతను తెలంగాణ నుంచి రాసి ఉండాలి. అయితే ఏమైనా నియమాలు రూపొందించే ముందు అవి తమ లక్ష్యాలను చేరుకునేలా ఉండాలి. తెలంగాణకు చెందిన వ్యక్తి నిర్దేశ అర్హత పరీక్షను ఆ రాష్ట్రం నుంచి రాయలేదన్న కారణంగా అడ్మిషన్ నిరాకరిస్తే ఆ నిబంధనల ఉద్దేశం నెరవేరనట్లే. తెలంగాణకు చెందిన వ్యక్తి రాష్ట్రం బయట ఉన్నత విద్యా సంస్థల్లో ఉన్న విద్యా సంస్థలో అర్హత పరీక్ష రాశారనో, బయట నివాసము ఉన్నారనో ప్రవేశాలు తిరస్కరించడం సరికాదని జడ్జిమెంట్ ఇవ్వటం అయితే జరిగింది. అయితే ఒక నిబంధనపై వ్యాఖ్యానించే ముందు కొన్ని తీసుకొచ్చిన చట్టసభలు వాటిని గురించి స్పష్టమైన అవగాహన ఉంటుందన్న విషయము మరవద్దు. చెల్లని చట్టాలను చట్టసభలు ఎప్పుడూ తీసుకురావు. స్థానికులు అవకాశం కల్పించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఈ నిబంధన తీసుకొచ్చింది. ఈ దశలో దీన్ని రద్దు చేస్తే దేశవ్యాప్తంగా ఉన్నవారు తెలంగాణలో మెడికల్ అడ్మిషన్లకు అర్హులవుతారు. అప్పుడు రాష్ట్రంలో శాశ్వత నివాసం ఉంటున్నవారు నష్టపోతారు. రాష్ట్రంలో బయట వాళ్ళు వచ్చి రాష్ట్రంలో ఉంటున్నవారు నష్టపోతారు. ప్రభుత్వం జీవో నంబర్ 33తో తీసుకొచ్చిన 3A నిబంధన తెలంగాణలో శాశ్వత నివాసం ఉన్నవారికి వర్తించదు. ఈ 3A వర్తించదని వీళ్ళు కోర్టుకు వెళ్ళటం జరిగింది. అయితే స్థానికతను నిర్ధారించక మార్గదర్శకాలు లేనందున వాటిని రూపొందించడానికి ప్రభుత్వానికి అవకాశం. ఇప్పుడు వరకు అయితే ఎవరు లోకల్ ఎవరు నాన్ లోకల్ అనే దానికి గైడ్ లైన్స్ ఏమో స్పష్టంగా లేవు. దాన్ని దాన్ని రూపొందించమని, ప్రిపేర్ చేయమని గవర్నమెంట్ మరి హైకోర్టు మరి గవర్నమెంట్కి ఆదేశాలు ఇచ్చింది. మరి అవి రూపొందించాక కాలేజీ, వర్సిటీ స్థానిక విద్యార్థులకు వాటిని అన్వయం చేసి సీట్లను కేటాయిస్తుందని తీర్పులో. దీని ప్రకారం ఏంటంటే కొన్ని ఈసారి ఏంటంటే మనకి ప్రతి ఒక్కరికి కూడా కౌన్సిలింగ్ ఆలస్యమయ్యే అవకాశం కల్పిస్తుంది. ఎందుకంటే ఆ గైడ్ లైన్స్ రావాలి. మరి 2-3 రోజుల్లో కౌన్సిలింగ్ కూడా మనకి మరి 2 వీక్స్ లేట్ అవ్వచ్చు, 2 వీక్స్ డిలే అవ్వచ్చు, 2 వీక్స్ కౌన్సిలింగ్ 2 వీక్స్ డిలే అవుతుంది, 2 వీక్స్ డిలే అవుతుంది ప్రతి ఒక్కరికి డిలే అవుతుంది. డిలే అయినందువల్ల పర్వాలేదు, కానీ ప్రతి ఒక్కరికి ఎంసెట్ మరి MBBS సీట్ రావాలని నేను కోరుకుని, MBBS కానీ BDS కానీ వాళ్ళ మార్కులు వాళ్ళ ర్యాంక్ అనుకూలంగా మరి సీట్ రావాలని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.